మామూలు విషయం కాదు. నేను మూడు సార్లు చేసిన, ఎన్ని కష్టాలు ఉంటాయో.
కప్తావా?
జై భీమ్!
జై భీమ్!
జై ఫూలే!
జై పూలే!
జై బీసీ!
జై బీసీ!
ఊర్లో నుంచి ఊరేగించుకుంటా మరి మమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు తీసుకొచ్చినటువంటి మా డప్పు కళాకారులందరికీ, అన్నలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఒగ్గు డప్పు కళాకారులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముందుగా నేడు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి విజిఆర్ నారగోని గారికి స్వాగతం, సుస్వాగతం. మరి మా కనగర్తి గ్రామానికి వచ్చినందుకు విజిఆర్ నారగోని గారికి స్వాగతం తెలియజేస్తున్నాను. మరి వారు National POLITICAL JUSTICE ఫ్రంట్కి చైర్మన్. మరి నారగోని గారిని సాదరంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మాల వేసి, మాల వేయాలి అని చెప్పేసి కోరుకుంటూ, మరి అందరినీ గట్టి ఒక్కసారి చప్పట్లతోటి వారికి ధన్యవాదాలు తెలియజేయాలి.
జై భీమ్! జై భీమ్! జై బీసీ! జై బీసీ! ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత!
మరి ఇప్పుడు మన బీసీ ఆజాదీ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు జక్కని సంజయ్ కుమార్ గారిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మాల వేసి వేయాలని చెప్పేసి కోరుకుంటూ, అందరినీ గట్టిగా చప్పట్లతోటి వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేయాలి. మరి ఇప్పుడు వారితో పాటు వచ్చిన వారందరినీ కూడా అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
జై బీసీ!
జై బీసీ!
మరి ఇప్పుడు నారగోని గారిని, అదే విధంగా జక్కని సంజయ్ కుమార్ గారిని సాదరంగా వేదిక పైకి ఆహ్వానిస్తూ.
స్వతంత్ర పోరాటంలో గర్జించిన బీసీలం, స్వతంత్ర పోరాటంలో గర్జించిన బీసీలం, తెలంగాణ రాష్ట్రంకై పంజాబీ సరాలిరా.
మేము ఉత్పత్తి కులాలం, ఈ దునియాకు ఊపిరి పోసినోళ్ళం, నిష్పత్తిలో మేమే ఉన్నాం. కానీ మా వాటా దగ్గర సరైన చోటు లేకున్నాం. అందుకే లక్ష్యాలను నెరవేర్చేందుకు పూనుకున్నాం. ఇక జెండాలు మోసే కాడ, కుర్చీలు వేసే కాడ కాదు, వీర రాజ్యాన్ని ఏలే కాడ మన వాటా ఏందో తేల్చుకుందాం. ఓ బీసీ సోదర సోదరీమణులారా, ఇకనైనా నిద్రమబ్బు వదిలి పాలనా పగ్గాలు అందుకునేందుకు ఉరుకులు పరుగుల మీద ఉరికిరా, ఒక్కడై కదలిరా, మన రాజ్యాన్ని మనమే ఏలుకుందాం. అందుకే ఈ పాటతో అడుగేసినాం, అందలాన్ని తాకి తీరుదాం. జై బీసీ.
ఈరోజు జక్కని సంజయ్ గారి నాయకత్వంలో ఏదైతే అనగర్తి గ్రామానికి చేరుకున్నటువంటి సందర్భంగా మరి జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి సోదరి, మరి డైనమిక్ నాయకురాలు, మరి దాసరి ఉషా గారు, మంచి చదువుకున్నటువంటి వ్యక్తి, ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వ్యక్తి, మీ గ్రామానికి సంబంధించినటువంటి సోదరి, అదేవిధంగా నాతో పాటు హైదరాబాద్ నుంచి, కరీంనగర్ నుంచి విచ్చేసినటువంటి మరి సుతారి లచ్చన్న గారు, కొల్లూరి శంకర్ గారు, అదేవిధంగా మార్వాడి సుదర్శన్ గారు, అదేవిధంగా వంగరి చంద్రయ్య గారు, ఇక్కడికి మరి మీరంతా కూడా ఈ గ్రామం నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి, మరి ముఖ్యంగా జక్కని సంజయ్ గారి వెంట ఏదైతే మే 5వ తేదీ నుంచి ఈ యాత్రలో పాల్గొంటూ అనేక కష్టాలను మరి రుచి చూస్తూ, కష్టపడుతూ, ఎండలో వానలో తిరుగుతూ వస్తున్నటువంటి సహచరులు కూడా మరి కొంతమంది వారికి సహకరిస్తూ వారి వెంట త్యాగం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఇక్కడికి రావటం జరిగింది. అదేవిధంగా మరి సోదరి సోదరులారా, వాంకేడ్ గ్రామం నుంచి ఈ యాత్ర ప్రారంభమైంది మే 5వ తేదీ నుంచి. వాంకేడ్ గ్రామము అని అంటే ఎవరిదో కాదు, కొండా లక్ష్మణ్ బాపూజీ, ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, మీరు పేరే విని ఉంటారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే 1968, 69లో ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం జరిగిందో, ఇంకా అంతకు ముందే ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం కావాలని ఉద్యమం జరిగినప్పుడు మరి మొత్తం ఏంటనంటే ఒక బాంబునే విసిరినటువంటి వ్యక్తి, అప్పుడు యువకుడు, టెర్రరిస్టుగా అంత అగ్రెసివ్గా ఉన్నటువంటి వ్యక్తి, ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కాంగ్రెస్ పార్టీకే రాజీనామా చేసి, మంత్రి పదవికే రాజీనామా చేసి, అవలీలగా సునాయాసంగా గడ్డిపోసలాగా పక్కన పడేసి, నేను తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేస్తానని త్యాగం చేసినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి గ్రామం వాంకిడి గ్రామం, మహారాష్ట్రకు కర్ణాటకకు దగ్గరగా ఉన్నటువంటి గ్రామం నుంచి మన సోదరుడు జక్కని సంజయ్ గారు అక్కడ ఒక చరిత్రాత్మకమైనటువంటి గ్రామంగా ఎన్నుకొని ఈ యాత్రను ప్రారంభించడం జరిగింది. మేము కొండా లక్ష్మణ్ బాపూజీ గారితోటి దాదాపు 12-13 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలను ఐక్యం చేయటానికి, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమాన్ని బలోపేతం చేయటానికి నేను ఆయన ఎమ్మటి ఉండి మొత్తం ఏందనంటే పనిచేసినటువంటి వ్యక్తులం. మేము ఏ రెడ్డి సామాజిక వర్గమో వెలమ సామాజిక వర్గం వెనకాల ఉండి ఈ తెలంగాణ రాష్ట్ర సాధన గురించి మేము ఉద్యమం చేయలేదు. ఒక బీసీ నాయకుడు, బడుగు బలహీన వర్గాల నాయకుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ వెనకాల నిలబడి మేము ఆయన నాయకత్వంలో పనిచేసినటువంటి వ్యక్తులం. ఆ విధంగా ఈ రాష్ట్రంలో ఒక గొప్ప ప్రభావాన్ని కలుగజేసినటువంటి వ్యక్తులం. కాబట్టి నేనైతే మొదటిసారిగా కమ్యూనిస్ట్ ఉద్యమంలో 1986 వరకు కూడా కమ్యూనిస్ట్ ఉద్యమంలో విద్యార్థి నాయకుడిగా పనిచేసినటువంటి వ్యక్తిని. 1986లో ఏదైతే మరి ఎన్టీ రామారావు గారు మురళీధర్రావు కమిషన్ను బీసీ బిడ్డలకు ఏంటంటే చదువుకున్న వాళ్లకు విద్యా ఉద్యోగ రంగాల్లో, విద్యా రంగాల్లో రిజర్వేషన్లు పెంచితే, వాళ్ళకు రిజర్వేషన్లు కల్పిస్తే వాళ్ళు కొంత బాగుపడతారు, అదేవిధంగా సీట్లు పెరుగుతాయి, ఉద్యోగాలు దక్కుతాయని రిజర్వేషన్లను 25% నుంచి 44%కి పెంచితే 1986లో యాంటీ రిజర్వేషన్ మూవ్మెంట్ జరిగింది. మేము ఉస్మానియా యూనివర్సిటీలో, నేను అప్పుడు ఎల్ఎల్బి ఎంఫిల్ చేస్తున్నటువంటి వ్యక్తిని, ఆర్ కృష్ణయ్య గారు మేమంతా కూడా చదువుకుంటున్నటువంటి వ్యక్తులం. అప్పుడు మేమేందనంటే రిజర్వేషన్లు ఉండాల్సిందే, మొత్తం యాంటీ రిజర్వేషన్ ఉద్యమాన్ని ఎదుర్కోవాలి అని ఉద్యమాన్ని ప్రారంభించాము ఉస్మానియా యూనివర్సిటీలో. ఎవరి కోసం? మన బీసీ విద్యార్థులకు రిజర్వేషన్లు పెంచితే నాలుగు ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి ఆర్ కృష్ణన్న నేను కలిసి సమసంగ్రామ పరిషత్ అని 1986లోనే స్థాపించి అగ్రకులాల విద్యార్థులకు వ్యతిరేకంగా పోరాటం చేసి అప్పుడే తిరుగుబాటు చేసినటువంటి గొప్ప చరిత్రతో బహుజన ఉద్యమానికి, బీసీ ఉద్యమానికి అక్కడి నుంచి కమ్యూనిస్ట్ ఉద్యమం నుంచి బయటపడి మొత్తం ఏంటంటే ఈ ఉద్యమంలోకి ప్రవేశించడం జరిగింది. 1986లో కమ్యూనిస్ట్ ఉద్యమం నుంచి ఎప్పుడైతే బయటపడ్డామో అప్పటి నుంచి కూడా ఏంటిది అని అంటే బీసీ ఉద్యమమే ఒక పునాదిగా, బహుజన ఉద్యమమే పునాదిగా పనిచేసినటువంటి వ్యక్తులం. ఈ దేశంలో 6000 కులాలు ఉన్నాయి. ఈ తెలంగాణ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఏంటిది అని అంటే 200కు పైగా బీసీ కులాలు ఉన్నాయి. అనేక ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలు ఉన్నాయి. కానీ బీసీ కులాలు ఏంటిది అని అంటే చాలా అమాయకమైనటువంటి కులాలు, కుల వృత్తులు చేసుకునే కులాలు, నాయి బ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, అదేవిధంగా ఒడ్డెర, గౌడ, యాదవ, పద్మశాలి, ముదిరాజు, మున్నూరు కాపు, పద్మశాలి ఇలాంటి కులాలతోటి వందల కులాలు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. సగం జనాభా మనమే, 52% బీసీల జనాభానే ఉంది ఈ రాష్ట్రంలో. కానీ ఇప్పటి వరకు ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు 14 మంది రెడ్లు ముఖ్యమంత్రులు అయ్యారు. ఆ తర్వాత కమ్మ వాళ్ళు నలుగురు ముఖ్యమంత్రులు అయ్యారు. అదే విధంగా ఏంటిది అని అంటే మళ్ళీ టీఆర్ఎస్ వచ్చిన తర్వాత, బీఆర్ఎస్ వచ్చిన తర్వాత కేసీఆర్ మరి రెండు సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి చరిత్ర. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 52%గా ఉన్నటువంటి బీసీలం మరి ఏనాడైనా ముఖ్యమంత్రులం అయ్యామా? ముఖ్యమంత్రుల సంగతి అటుండని, ఏదైతే అసెంబ్లీలోకి చాలా కులాలకు, నాయి బ్రాహ్మణులకు, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి ఇలాంటి కులాలకు అసలు అడుగు పెట్టనటువంటి పరిస్థితి. అదేవిధంగా పద్మశాలి, గౌడ, యాదవ, ముదిరాజు, అదేవిధంగా మున్నూరు కాపు ఇలాంటి కులాలు కొంత జనాభా ఎక్కువ ఉంటే వాళ్ళకు ఒకటో రెండో అక్కడ పడేస్తే మనోళ్ళు ఒకరో ఇద్దరో అక్కడ కనిపిస్తూ ఉన్నారు. కానీ మిగిలిన సీట్లన్నీ ఎవరు కొల్లగొట్టకపోతున్నారు? బీసీలకు దక్కాల్సినటువంటి ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి పదవులు, ముఖ్యమంత్రి పదవులను ఇవాళ కమ్మ, రెడ్డి, వెలమ వర్గాలే పంచుకొని ఒకసారి రెడ్లు ముఖ్యమంత్రులు అవుతున్నారు. వాళ్ళ మీద వ్యతిరేకత ఏర్పడితే మళ్ళా కమ్మ వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతున్నారు. మళ్ళా కమ్మ వాళ్ళ మీద వ్యతిరేకత ఏర్పడితే ఆ పార్టీ ఓడిపోతే మళ్ళీ వెలమలు ముఖ్యమంత్రులు అవుతున్నారు. వెలమలు ఈ రాష్ట్రంలో 1 శాతానికంటే కూడా తక్కువ, అర శాతం కూడా లేరు. ఒక్క ఊర్లో రెండు కుటుంబాలు కూడా ఉండవు. కానీ వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతుంటే మనం 52%గా ఉన్నటువంటి బీసీలం ఇవాళ ఏంటిది అని అంటే అమాయకంగా వాళ్ళ ముందు చేతులు కట్టుకొని మాకు బర్రె ఇవ్వండి, గొర్రె ఇవ్వండి, ఇళ్ల స్థలాలు ఇవ్వండి, స్కాలర్షిప్లు ఇవ్వండి, కమ్యూనిటీ హాల్ ఇవ్వండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కొని మెమోరండాలు ఇస్తూ వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నాం. మాకు బర్రె ఇవ్వండి, గొర్రె ఇవ్వండి, ఇళ్ల స్థలాలు ఇవ్వండి, స్కాలర్షిప్లు ఇవ్వండి, కమ్యూనిటీ హాల్ ఇవ్వండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కొని మెమోరండాలు ఇస్తూ వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నాం. ఇప్పటికి 78 సంవత్సరాలు అయింది. ఈ చిన్న చిన్న వాటిని ఇవ్వటానికి కూడా వాళ్ళకు మనసు ఒప్పటం లేదు. ఎన్ని మెమోరండాలు ఇచ్చినా, ఎన్నిసార్లు వేడుకున్నా మొత్తం ఇస్తాము ఇస్తాము అని చెప్పి బడ్జెట్ కేటాయిస్తాము, సీట్లు ఇస్తాము అని చెప్తున్నారు. మోసం చేస్తూనే ఉన్నారు. ఎందుకు మోసం చేస్తున్నారు? బీసీలు అని అంటే అమాయకులు, మూగ జీవాలు, నోరు లేని జీవాలు, కోపం రాదు. మొత్తం ఏంటంటే అమాయకంగా ఉండి తన వృత్తి ఏదో పొట్టకూటి కోసం ఇంత తిండి దొరికితే చాలు, బతికితే చాలు అనే విధంగా ఉన్న కులాలు. అంటే అమాయకంగా ఉంటే ఈ కులాలను మోసం చేయటమేనా? అమాయకంగా ఉంటే ఈ కులాలకు దక్కాల్సిన సీట్లన్నీ వాళ్ళు కొల్లగొట్టి అనుభవించడమేనా? ఈ రాష్ట్రంలో మరి ఎన్నో డెమోక్రసీ పేరుతోటి ఎన్నో ప్రభుత్వాలు చెప్తున్నాము, సామాజిక న్యాయం అంటున్నాము, సమానత్వం అంటున్నాము, జస్టిస్ అంటున్నాము, అదే విధంగా ఎన్నో రకాల రాజ్యాంగంలో పేర్లున్నాయి. కానీ అందరూ కూడా ఏంటిది అని అంటే నీతులు చెప్తారు, సమానత్వం అంటారు, సోషలిజం అంటారు. కానీ ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చే వరకు వచ్చేటప్పటికి వాళ్ళకు ఒక రెడ్డి సామాజిక వర్గమే కనిపిస్తుంది, కమ్మ సామాజిక వర్గమే కనిపిస్తుంది, వెలమలే కనిపిస్తారు, కుటుంబ సభ్యులే. కొన్ని పార్టీలు అయితే కుటుంబ సభ్యులే, కొన్ని పార్టీలు అయితే వాళ్ళ కులమే, ఒకటే కులం, దాన్ని శాసిస్తుంది, నడిపిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఏంటిది అని అంటే వాళ్ళు వాళ్ళే పంచుకొని ఈ రాష్ట్రాన్ని ఏకధాటిగా వాళ్ళ సొంత గుత్త సొమ్ములాగా, వాళ్ళ జాగీరిలాగా పరిపాలిస్తుంటే మనం ఎంతకాలం మౌనంగా ఉండాలి? అందుకనే మేము ఏం చేశాము అని అంటే 86 నుంచి 87, 88 వరకు ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమం చేసిన తర్వాత అప్పటికే కాన్షీరామ్ గారు ఉత్తర భారతదేశంలో 84లో బహుజన్ సమాజ్ పార్టీని పెట్టి ఓట్ హమారా రాజ్ తుమారా నై చలేగా నై చలేగా, మేము 85%, 15% ఉన్న వాళ్ళే ఈ దేశాన్ని పరిపాలిస్తారా? మేమంతా ఓట్లు వేయటానికే పుట్టామా? జెండాలు మోయటానికే పుట్టామా? మీ మీటింగులను జయప్రదం చేయటానికే పుట్టామా? కుల వృత్తులు చేయటానికే పుట్టామా? గడ్డాలు చేయటానికే పుట్టామా? కళ్ళు గీయటానికే పుట్టామా? బట్టలు నేయటానికే పుట్టామా? గొర్రెలు గాయటానికే పుట్టామా అనే నినాదంతో ఏంటిది అని అంటే కాన్షీరామ్ గారు ఒక సింహగర్జన చేస్తే ఆయనని ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో కమ్మ, రెడ్డి, వెలమలంతా కూడా ఏకఛత్రాధిపత్యంతో పరిపాలిస్తున్నారు. కాన్షీరామ్ గారి సిద్ధాంతం ఈ తెలుగు రాష్ట్రాల్లో అవసరం ఉంది అని చెప్పి ఢిల్లీకి వెళ్ళి ఆయనను తీసుకొని వచ్చి 1989లో ఇక్కడ బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించిన దాంట్లో నేను ఒకరిని. బహుజన్ సమాజ్ పార్టీని ఈ రాష్ట్రంలోకి తీసుకొని వచ్చి బీసీలకు ముఖ్యమంత్రులు కావాలి, జనాభా ప్రకారం ఎమ్మెల్యే టికెట్లు కావాలి, ఎస్టీలకు కావాలి, అనేక బీసీ కులాలు అసెంబ్లీలోకి అడుగుపెట్టనటువంటి పరిస్థితి ఉంది. ఈ రాజకీయ బానిసత్వం నుంచి విముక్తి చేయాలి అని చెప్పి కాన్షీరామ్ గారిని తీసుకొచ్చి ఇక్కడ పార్టీ పెడితే ఆయన 1900 ఏదైతే 89లో పార్టీ పెడితే మొత్తం ఏంటిది అని అంటే 90, 94కు వచ్చేటప్పటికి ఒక సింహగర్జన, శక్తి ప్రదర్శన 10 లక్షల మందితోటి మొత్తం ఏందనంటే ఈయన హైదరాబాద్లో పెద్ద సింహగర్జన చేయటం జరిగింది. మొత్తం ఏంటిది అని అంటే మా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఒక సామాన్య కార్యకర్తలాగా తిరిగాడు అతను. ఎక్కడో పంజాబ్లో పుట్టినటువంటి వ్యక్తి ఈ ఆంధ్ర ప్రజలు రాజకీయ బానిసత్వంలో ఉన్నారు, రెడ్ల కింద ఉన్నారు, కమ్మ వాళ్ళ కింద ఉన్నారు, ఇది సరి అయింది కాదు, వీళ్ళు కూడా తమ కాళ్ళ మీద తాము నిలబడాలని ఎక్కడో పుట్టినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి వచ్చి మనల్ని విముక్తి చేయటానికి ఉద్యమం చేస్తే అప్పుడు ఏంటిది అంటే ఈ ఉద్యమంలో మేమందరం కూడా పనిచేసినటువంటి వాళ్ళం. మొదటిసారిగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున 94లో మొత్తం ఈ రాష్ట్రంలో ఒక రాజకీయ మార్పు జరగాలని పెద్ద ఎత్తున కంకణం కట్టుకొని ఆ తర్వాత నేనేమనుకున్నాను అని అంటే బీసీలు మొత్తం ఎక్కువ అమాయకంగా ఉన్నటువంటి కులాలు కాబట్టి ఈ బీసీలను చైతన్యవంతం చేయటానికే BC United front అనే దాన్ని ఒకదాన్ని స్థాపించి ఈ ఏదైతే జక్కని సంజయ్ గారు ఇప్పుడు ఏ విధంగానైతే యాత్ర చేయటం మొదలు పెట్టాడో, నేనేంటిది అని అంటే 2003 నుంచే ఈ రాష్ట్రంలో 2 సార్లు ఏంటిది అని అంటే రెండు సార్లు ఈ రాష్ట్రంలో ఏంటిది అని అంటే ఏకఛత్రాధిపత్యంగా మొత్తం ఏంటిది అని అంటే బీసీలారా మేలుకోనండి, మొత్తం ఏందనంటే రాజ్యాధికారం బీసీల జన్మ హక్కు అని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టి అప్పటి నుంచి దాదాపు 30 సంవత్సరాలు బీసీలను చైతన్యం చేయటానికే, ఐక్యం చేయటానికే, బీసీల రాజ్యం, బీసీల నాయకత్వంలో ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరం కూడా కలిసి మన వాటాను మనం పొందడం కోసమే ఒక ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇప్పుడిప్పుడే బీసీలలో చైతన్యం ప్రారంభమైంది. కాబట్టి కాన్షీరామ్ గారు, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, కొండా లక్ష్మణ్ బాపూజీ, మేమందరం కూడా చేసినటువంటి ఉద్యమ వారసత్వాన్ని ఇవాళ ఏంటిది అని అంటే జక్కని సంజయ్ గారు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోయి మన వారసత్వాన్ని, మన ఆశయాలను సాధించడానికి నడుము కట్టినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ 3 నెలల పాటు ఈ యాత్ర 3 నెలల పాటు కొనసాగుతుంది. కాబట్టి బీసీలలో ఒక పెను మార్పులు తీసుకురావటానికి ఇది ఉపయోగపడుతుంది. 2029లో జరగబోయే ఎన్నికలలో మనం ఒక బలమైనటువంటి శక్తిగా మనం మారాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా మరి జక్కని సంజయ్ గారు చేస్తున్నటువంటి ఈ కృషి, ఈ త్యాగం, మహా ఉద్యమం ఇది ప్రజల్ని మేలుకొలుపుతుంది, నాయకత్వాన్ని బలోపేతం చేస్తుంది, విశ్వాసాన్ని కలగజేస్తుంది. అనేక జిల్లాల గుండా ఇది ప్రయాణం చేస్తుంది. తర్వాత నిజామాబాద్, తర్వాత కరీంనగర్, అదేవిధంగా ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, అనేక జిల్లాల గుండి ప్రవేశించి మొత్తం 3 నెలల పాటు కొనసాగుతున్నటువంటి ఈ యాత్రకు, ఈ రథయాత్రకు మేమందరం కూడా మీ వెనకాల ఉంటాం. సాగండి, సాగు, నువ్వు యువకునివి, ఈ లిబరేట్ చేయాలి, ఈ బీసీ సమాజాన్ని విముక్తి చేయటానికి మీరంతా కూడా మరి ప్రయత్నం చేసి ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యాత్ర యావత్తు బహుజన సమాజానికే ఇది ఏంటిది అని అంటే విముక్తి కలిగించేది. ఎవరో ఒకరు త్యాగం చేస్తేనే ఈ అమాయకమైనటువంటి సమాజాన్ని ముందుకు తీసుకొని వెళ్తాము. కాబట్టి ఖచ్చితంగా ఈ ఉద్యమం ముందుకు పోతుంది. మనం చేసినటువంటి త్యాగం ఎక్కడికి పోదు. రానున్న కాలంలో మనమే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా పరిపాలిస్తాం, ఆ విధంగా ముందుకు పోదాము అని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పూలే, జై భీమ్, జై భారత్.